హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. సరస్వతీదేవి జన్మదినోత్సవాన్ని వసంత పంచమిగా జరుపుకుంటారు. చదువుల తల్లి సరస్వతీదేవి ఎక్కడైతే కొలువై ఉంటుందో లక్ష్మీదేవి కూడా అక్కడే కొలువై ఉంటుంది. ఈ మాఘమాసంలో ఫిబ్రవరి రెండవ తారీఖున వసంత పంచమి వచ్చింది. మాఘమాసంలో వచ్చే ఈ వసంత పంచమి రోజున ఎలాంటి విధి విధానాలను పాటించడం వలన మీ ఇంటికి ధనలాభం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఫిబ్రవరి రెండు వసంత పంచమి రోజున వేకువజామునే నిద్రలేచి సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించండి. మాఘమాసంలో వచ్చే ఈ వసంత పంచమి రోజున సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పిస్తే విపరీతమైన ధనలాభం కలిసి వస్తుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. ఈ వసంత పంచమి నాడు స్నానం చేసేటప్పుడు నీటిలో కొద్దిగా పసుపును వేసుకొని స్నానం చేయండి. జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం అనేది పెరుగుతుంది. ఈ వసంత పంచమి రోజున ముఖ్యంగా సరస్వతీదేవిని అలాగే లక్ష్మీదేవిని పూజించాలి. ఈ రోజున సరస్వతీదేవిని పూజించడం వలన మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే లక్ష్మీదేవిని పూజించడం వలన విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఈ పంచమి నాడు మీ పూజా మందిరంలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందర ఒక పిండి దీపాన్ని వెలిగించి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. అన్ని దీపాల కంటే పిండి దీపం అనేది చాలా అంటే చాలా శ్రేష్టమైనది. కాబట్టి ఈ మాఘమాసంలో వచ్చే వసంత పంచమి రోజున లక్ష్మీదేవి ముందర పిండి దీపం వెలిగిస్తే జన్మ జన్మల అదృష్టం కలిసి వచ్చి ఊహించలేనంత డబ్బు మీ ఇంటికి చేకూరుతుంది. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. పంచమి నాడు అమ్మవారిని పూజించేటప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే సరస్వతీదేవి మరియు లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా కూడా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం వద వదంతా పంచమి వాగ్వాదిని స్వాహ. ఇది చాలా శక్తివంతమైన మంత్రం. అమ్మవారి ముందర పిండి దీపాన్ని వెలిగించగానే ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఇక మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ పిల్లలు బాగా చదివి జీవితంలో గొప్పగా ఎదగాలంటే మీ పిల్లల పుస్తకాలను అమ్మవారి చిత్రపటం ముందర పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. విద్యలో మంచి ర్యాంకులు సాధిస్తారు. జీవితంలో మంచిగా ఎదుగుతారు. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ పవిత్రమైన పంచమి రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తును గీయండి. ఏ ఇంటి ముందైతే స్వస్తిక్ గుర్తు ఉంటుందో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ ఇంటికి ఏదో ఒక విధంగా డబ్బు వస్తూనే ఉంటుంది. అప్పుల సమస్యలతో బాధపడేవారు, డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ వసంత పంచమి నాడు రెండు లవంగాలను ఒక కాగితంలో చుట్టి మీ పర్సులో కానీ లేదంటే మీ జేబులో కానీ పెట్టుకోండి. పంచమి రోజున ఇలా చేస్తే ఆర్థికంగా మీకు కలిసి వస్తుంది. అప్పుల సమస్యలన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి. అలాగే ఒక గిన్నెలో ఐదు లవంగాలు, ఐదు యాలకులు, రెండు కర్పూర బిళ్ళలు వేసి కాల్చండి. వీటి నుండి వచ్చే పొగను మీ ఇల్లంతా వేయండి. ఇలా చేయడం వలన సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ వసంత పంచమి రోజున పేద విద్యార్థులకు పుస్తకాలను దానం చేయడం వలన జీవితంలో ఊహించని రీతిలో ప్రయోజనాలు కలుగుతాయి. పేద విద్యార్థులకు లేదా బ్రాహ్మణ విద్యార్థులకు డబ్బులను దానం చేయండి. దీని వలన మీ జీవితంలో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. ఆర్థిక సమస్యల నుండి త్వరగా బయటపడతారు. ముఖ్యంగా ఈ వసంత పంచమి నాడు పసుపు రంగు వస్త్రాలను వేసుకుంటే చాలా మంచిది. పంచమి రోజున పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహంతో జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉండాలంటే ఈ వసంత పంచమి నాడు మీ పూజా మందిరంలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందర ఐదు తమలపాకులను పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ తమలపాకులను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ధనాకర్షణలో తమలపాకులు అద్భుతంగా ఉపయోగపడతాయి. కాబట్టి శక్తివంతమైన పరిహారం చేయటం వలన ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది కొలువై ఉంటారు. కాబట్టి మాఘమాసంలో వచ్చిన ఈ వసంత పంచమి సందర్భంగా గోమాతకు ఆహారాన్ని సమర్పిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. సకల దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపైన ఉంటుంది. పంచమి నాడు గోవుని పూజిస్తే మీ ఇంటి సంపాదన రెట్టింపు అవుతుంది. మన హిందూ ధర్మంలో రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి ఈ వసంత పంచమి సందర్భంగా ఒక గాజు గిన్నెలో రాళ్ల ఉప్పును పోసి మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టుకోండి. ఈ అద్భుతమైన పరిహారాన్ని పాటించడం ద్వారా మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి వసంత పంచమి రోజున తులసి కోటలో ఒక దీపం వెలిగించి పంచమి నాడు తులసి మొక్క చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. భర్త ఆదాయము పెరుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం మీ ఇంటిపైన ఉంటుంది. మనలో అనేక మంది ఎంత సంపాదించినా కూడా చేతిలో డబ్బులు నిలవవు. ఆర్థిక కష్టాలు, అప్పుల బాధలు వెంటాడుతూనే ఉంటాయి. అలాంటి వారు ఈ వసంత పంచమి రోజున సరస్వతీదేవి యొక్క చిత్రపటాన్ని కానీ లేదంటే లక్ష్మీదేవి యొక్క చిత్రపటాన్ని కానీ తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టుకోండి. మీ ఇంట్లో అనవసరపు ఖర్చులు తగ్గిపోయి మీ డబ్బు ఆదా అవుతుంది. ఇంటి ఆదాయం పెరుగుతుంది. ముఖ్యంగా ఈ వసంత పంచమి నాడు పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచిది. మీ ఇంటి సంపాదన విపరీతంగా పెరగాలంటే ఈ వసంత పంచమి రోజున ఎవరికైనా అన్నదానం చేయండి. మీ ఇంటి సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఈ విధంగా వసంత పంచమి నాడు సరస్వతీదేవిని మరియు లక్ష్మీదేవిని పూజించడం వలన మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.